ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. నిన్నటి దినమున సీఎం చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లా Yemmiganur కలగొట్ల గ్రామ సభలో ప్రసంగిస్తుండగా సడన్గా ఒక వికలాంగుడు లేచి ఆదోని జిల్లా జెండా బ్యానర్తో ప్రత్యక్షమవగా సీఎం సీరియస్ అయ్యారు. ఇంతలోనే ఇది గమనించిన అక్కడున్న సెక్యూరిటీ పోలీస్ సిబ్బంది అతన్ని అక్కడి నుండి బయటకు పంపి వివరాలు సేకరించగా అతను ఆదోని జిల్లా సాధన కమిటీ జేఏసీగా గుర్తించిన పోలీసులు అక్కడున్న ఆదోని జిల్లా సాధన కమిటీ జేఏసీ మొత్తం 20 మందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. మరి సభలో సీఎం మాట్లాడుతుండగా సడన్గా బ్యానర్తో లేచి నిలబడ్డ ఆ వ్యక్తి ఎవరో, ఎందుకు అలా చేశాడో అతన్ని అడిగి తెలుసుకుందాం రండి.
ఏ ఉండు, ఏ ఉండు, తమాషా పడుతున్నావు. చెప్పాను కదా నీకు ముందే, నేను వాదిస్తాను, కూర్చో. నేనే చేస్తాను, నువ్వు నాకేంటి కదా అవుతుంది కదా అవుతుంటా. అది చెప్పక్కర్లేదు తమ్ముడు, నాకు అన్నీ ఒక మాట చెప్తే నాకు అర్థమైపోతుంది. మీరెవ్వరు నన్ను అడగాల్సిన పని లేదు. ఒకవేళ నీకు రాజకీయ దురుద్దేశం ఉంటే నీ కోసం నేను చేయను, నన్ను నమ్ముకున్న ప్రజల కోసం చేస్తున్నాను. ఎలాంటి పార్టీలు ఉన్నాయంటే ఇప్పుడు మనం అందరం ఉన్నాం, ఎవడో ఒకళ్ళు వేస్తారు. అదే మనకి ఇప్పుడంతా మీరు కావాలని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కూర్చోండి, 10 నిమిషాల్లో మనం కంప్లీట్ చేసుకుందాం. మళ్ళీ నాకు వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి, దయచేసి కూర్చోవాలి. ఎవరైనా సరే అనవసరంగా డిస్టర్బ్ చేయాలనుకుని వస్తే మాత్రం పోలీసు వ్యవస్థ ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. మీరు గమ్మున కూర్చోండి. మీరు ప్రశాంతంగా ఉండండి. ఎవరికైనా ఒకటే చెప్తున్నాను, ఎవరు చెప్పినా వింటాను. ఎవరైనా వచ్చి ప్రజలకు ఇబ్బంది పెట్టేట్టుగా లా అండ్ ఆర్డర్ మాత్రం డిస్టర్బ్ చేస్తే తాట తీస్తా. మీకు భద్రత ఇవ్వాలి, మీకు ఒక భరోసా ఇవ్వాలి. నేను చెప్పింది మీకు అర్థం కావాలి, మీ ఇబ్బందులు నాకు అర్థం కావాలి. మీ అందరికీ న్యాయం చేయడమే నా ఆలోచన, నా జీవితాశయాన్ని మరొకసారి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కమతం వెంకటేష్, ఆదోని జిల్లా జేఏసీ నాయకుడు నేను. అయితే ఇవాళ Yemmiganur మండలంలో జరిగినటువంటి, Yemmiganur మండలం కలగట్ల గ్రామంలో జరిగినటువంటి సీఎం సభలో నేను పాల్గొనడం జరిగింది. అయితే అక్కడ సీఎం గారికి ఆదోని జిల్లా కావాలని చెప్పి మనం స్లోగన్ ఇవ్వడం జరిగింది. దానికి ఆయన సీఎం గారు ఆయన సీరియస్ అయ్యి ఏ కూర్చోవా కూర్చో, ఏం తమాషా చేస్తావు అనడం జరిగింది. సరే, ఏదేమైనా కానీ మా అందరి ఎజెండా, ఎందుకంటే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైనటువంటి అందరి ఎజెండా ఆదోని జిల్లాగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి, దానికోసం మరి ఈరోజు కూడా చూస్తూ ఉంటే ఖచ్చితంగా జెండా ఊపడం జరిగింది. మేము జిల్లా చేయాలని చెప్పేసి ఆ సీఎం గారు మరి ఏమాత్రం ఆయన జెండాను అంటే మాకు ఫస్ట్ మినిట్ హామీ ఇవ్వలే. దాదాపుగా మేము ఇప్పుడు 90 రోజులు చేస్తున్నాం ఈ యొక్క.
అక్కడ నుంచి ఏమైంది? అక్కడ మిమ్మల్ని అక్కడ నుంచి ఏం చేశారు? అది మీరు సడన్గా లేచి నిలబడ్డారు కదా.
తర్వాత ఏమన్నా మేము అక్కడ లేచి జెండా ఊపిన తర్వాత సీఎం గారికి చెప్పాము, అంటే రిప్రజెంట్ ఇస్తామన్నాం ఆయనకి. ఇస్తామంటే అక్కడ వాళ్ళు ఏమన్నారు, ఎస్పీ గారు ఏమన్నారు, నేను ఇస్తాను రాండి అని చెప్పారు. నేను తీసుకెళ్లారు. తర్వాత ఏమన్నారు ఆయన, నేను కల్పిస్తాను, సీఎంతో కల్పిస్తాను అని చెప్పాడు. ముందు సీఎం గారు వెహికల్ బస్సు ఉంది, మీరు అక్కడ ఉండండి, అక్కడ నిల్చోండి అని చెప్పారు. అక్కడ ఇక్కడ ఉంటూ లాస్ట్కి జీప్ ఎక్కించారు. బలవంతంగా జీప్ ఎక్కించి మమ్మల్ని ఇచ్చి స్టేషన్లో అరెస్ట్ చేసినారు.
ఇక్కడ ఎమ్మిగనూరు పోలీస్ స్టేషన్.
ఇక్కడ ఏమైనా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసినారు.
ఎంతమంది మీరంతా మొత్తం?
మొత్తం దాదాపు 30 మంది ఉన్నాం. అంత ఎమ్మిగనూరు, ఇంకా ఆదోని వాళ్ళు, ఆలూరు అంతా మంది.
రాయలసీమ ద్రోహి సీఎం గో బ్యాక్. రాయలసీమ ద్రోహి. మేము రౌడీలం కాదు, మేము రౌడీల లెక్కలు మీరు బిహేవ్ చేస్తున్న విద్యార్థి నాయకులు. మేమేం అడగట్లే, మీ లెక్కలు మాకు ఉద్యోగాలు కావాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేమన్నా మా ఇంటి కోసం చేయట్లా, మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, మేము ఉద్యోగాలు చేయాలా వద్దా? ఎంఏ బీడీలు చేసుకుని మేము రౌడీలా? ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తున్నారు. మీరు కూడా ఒక విద్యార్థి స్థాయి నుంచి వచ్చారు.